రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, కానూరు కామినేని హాస్పిటల్ రోడ్డుకి అతి సమీపంలో, ఇటు బందర్ రోడ్ కూడా చాలా దగ్గర అనమాట. బందర్ రోడ్ మరియు కామినేని హాస్పిటల్ రోడ్డుకి అతి సమీపంలో మీరు చూస్తున్నటువంటి నలభై నాలుగు వెడల్పు, వెడల్పు నలభై నాలుగు అనమాట, అరవై లోతు. వెస్ట్ ఫేస్ రోడ్డు ఉంది, ఈస్ట్ ఫేస్ కూడా రోడ్డు ఉంది. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ రెండు రోడ్లు ఫేసింగ్ ఉన్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ మరియు కమర్షియల్ కాంప్లెక్స్, డూప్లెక్స్ హౌసెస్ నిర్మించడానికి అనువుగా ఉన్నటువంటి ఈ రెండు వందల తొంభై ఆరు గజాల ఖాళీ స్థలం అనేది గమనించాలి. ఇది వెస్ట్ ఫేస్ రోడ్డు, ఇది ఈస్ట్. రెండు వందల తొంభై ఆరు గజాల ఖాళీ స్థలం అనేది ఈస్ట్ మరియు వెస్ట్ రోడ్లు కలిగినటువంటి ఈ స్థలం అనేది అమ్మకమును కలదు. ఈ సైట్ చూడాలన్నా, ఈ సైట్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. దాని అమరావతి మరియు విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం, గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాలలో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా నూరుద్దీన్ రియల్ ఎస్టేట్ అండ్ డెవలపర్స్, రామవరప్పాడు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.